బిడ్డకు జన్మనివ్వడం ఏ స్త్రీకైనా పునర్జన్మతో సమానం. ప్రసవ వేదన అనేది శరీరంలోని ఇరవై ఎముకలు ఒకేసారి విరిగితే కలిగే బాధతో సమానమని చెబుతారు. కానీ ఆపరేషన్ థియేటర్లో ఈ గర్భిణి చేసిన పని చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఆపరేషన్ టేబుల్పై పడుకొని ఉన్న ఓ మహిళకు వైద్యులు సి సెక్షన్ డెలివరీ చేస్తున్నారు. ఆ టైంలో ఆ స్త్రీ శ్రీకృష్ణ గోవింద హరే మురారి హేనాథ నారాయణ వాసుదేవ అని పాడటం ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది.
Krishna Govinda Hare Murari, He Nath Narayan Vasudeva. Pitu Mat Swami Sakha Hamare, Pitu Mat Swami Sakha Hamare, He Nath Narayan Vasudeva.
She is an instructor.
Shri Krishna Govinda Hare Murari, He Nath Narayan Vasudeva.
আরো কাছে চলে এসো।